కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆదిత్య హాస్పిటల్ వారి సహకారంతో కామారెడ్డి రక్తదాతల సమూహం, International Vysya Federation, I V F Lions Club of Vivekananda సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరం విజయవంతమైందని ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర chairman doctor Balu, Lions Club of Vivekananda అధ్యక్షులు చిలువేరు మారుతి, కామారెడ్డి రక్తదాతల సమూహ అధ్యక్షులు జమీల్ అహ్మద్లు తెలియజేయడం జరిగింది. సందర్భంగా డాక్టర్ బాలు మాట్లాడుతూ, దేశంలోనే తలసేమియా వ్యాధి చిన్నారుల కోసం రెండు సంవత్సరాల వ్యవధిలోనే అత్యధికంగా మూడు వేల యూనిట్ల రక్తాన్ని స్వీకరించిన ఘనత కామారెడ్డి రక్తదాతల సమూహానికే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కి దక్కిందని అన్నారు. ఆజాద్ రిపోర్టర్ కౌసర్ అలీ, కామారెడ్డి.
ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఆదిత్య హాస్పిటల్ కామారెడ్డి వారి సహకారంతో తలసేమియా సికిల్ సెల్ సొసైటీ వారి పిల్లల కోసమని మెగా రక్తదాన శిబిరాన్ని కామారెడ్డి Blood Donor Organisation, International Vysya Federation, Lions Club of Vivekananda ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. మరి తలసేమియా వ్యాధి అనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటిది, పుట్టుకతో జన్యుపరమైనటువంటి వ్యాధి. ఈ వ్యాధి వచ్చినటువంటి పిల్లలకు పదిహేను నుండి ఇరవై రోజులకు ఒక యూనిట్ రక్తం అనేది జీవితాంతం అవసరం ఉంటుంది. అలాంటి చిన్నారులు ఈ తెలంగాణ రాష్ట్రంలో పదివేల మంది చిన్నారులు ఉన్నారు. ఆ చిన్నారుల ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో మరి రెండు వేల మూడు వందల ఆరు యూనిట్ల రక్తాన్ని అందజేసి భారతదేశ చరిత్రలోనే అత్యధిక యూనిట్ల రక్తాన్ని తలసేమియా వ్యాధి చిన్నారులకు ఇచ్చిన ఘనతను ఈరోజు కామారెడ్డి జిల్లా ఈరోజు సొంతం చేసుకోవడం జరిగింది.
కామారెడ్డి జిల్లా కామారెడ్డి పట్టణంలో రక్తదాతల సమూహం ఆధ్వర్యంలో ఆదిత్య హాస్పిటల్ వివేకానంద ఆధ్వర్య సహకారంతో తలసేమియా చిన్నపిల్లలకు ఈ రక్తదా రక్తదాన శిబిరం నిర్వహించడం ఎంతో గొప్ప శుభ పరిణామం. దీనికి మన బాలన్న ఎంతో సేవా కార్యక్రమం చేస్తుండ్రు. ఈ రక్తదానానికి మూలకర్త అయిన రా బాలన్నకు నా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.